Praise the Lord. ఈ వీడియోలో ఉన్న క్వశ్చన్స్కి ఎన్ని ఆన్సర్స్ చేస్తా కామెంట్లో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ వేయటం వల్ల ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు యూస్ఫుల్ అయిన అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Let's start the video. First question, యోసేపు తన సహోదరుని ఎవరిని పట్టుకొని అందించాడు? Option A Benjamin, option B Gad, option C Simeon, option D Reuben. Your time start now. Correct answer is option C Simeon. Second question, బ్రతికినప్పటికంటే తాను చనిపో సమయంలో ఎక్కువ మందిని చంపింది ఎవరు? Option A Saul, option B Simeon, option C దావీదు, option D Solomon. Your time start now. Correct answer is option B Samson. Third question, బాప్తిసమిచ్చు యోహాను ఎడారిలో ఏ రకమైన కీటకాలు తిన్నాడు? ఆప్షన్ ఏ సీమలు, ఆప్షన్ బి తేర్లు, ఆప్షన్ సి మిడతలు, ఆప్షన్ డి ఈగలు. Your time now. Correct answer is option C మిడతలు. ఫోర్త్ క్వశ్చన్, తన ప్రజల కోసము విన్నవించుకోవడానికి రాజు దగ్గరికి వెళ్ళే ముందు నేను నశించిన నశించెదను అని ఎవరు చెప్పారు? Option A Esther, option B Ruth, option C Deborah, option D Miriam. Your time start now.
Correct answer is option A, Esther.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనలు కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుముగాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా,
అదే పాపం చేస్తూ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడంట.
ఆయన.